ఇప్పుడే వాల్మార్ట్కి వెళ్ళి వచ్చామండి మేము. లైట్లు తెచ్చుకున్నాము దీపావళికి. ఇంకా టైర్డ్ అయిపోయాము. ఇప్పుడు 8:30 అయింది మాకు, 8:40 అయింది. ఇంకా కాస్త tea పెట్టుకుని తాగేసి కాస్త ఇంకా భోజనం ప్రిపేర్ చేసి నైట్ డిన్నర్ చేసుకుందామని చూస్తున్నాము. tea పెట్టాను, నీళ్ళు పెట్టా, tea పొడి వేసా, మిరియాలు వేసా, ఇలా చేసాను అందులోను. ఇంకా ఇప్పుడు అది మరుగుతోంది. కొంచెం పాలు వేసి కొంచెం బెల్లం వేస్తాను. బెల్లం వేసేసి ఇంకా అది tea వడగట్టి అందరికీ ఇచ్చేద్దామని ఇంకా tea పెట్టాను. ఇది ఇట్లా పెట్టుకోండి మీరు, chai సూపర్ ఉంటుంది. ఇంకా కావాలంటే ఇందులో ఒక లవంగా కూడా, అద్భుతం అంటే అద్భుతం. అసలు ముక్కులు కారడం అవన్నీ ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది. ఇలా పెట్టి ఇలా తాగితే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ సూపర్ ఉంటుంది tea. మీరు కూడా ఇలా పెట్టి తాగండి టీని.
ఓకే, నేను కూడా పెట్టుకుంటా.
మరుగుతోంది చూడండి.
సరే మంచి.
అట్లా మరిగిన తర్వాత పాలు పోస్తాను నేను ఇప్పుడే.
పాలు పోస్తావా?
పాలు పోస్తాను.
పాలు పాలు ఎక్కడ? ఆవు పాలా బర్రె పాలా?
రెండు కలిసిన పాలు. ఇది మా america లో అన్నీ ఒకే ఒకే కలిపేసి అమ్ముతారు.
america
అందుకని ఇగో అన్ని పాలు ఇగో ఇట్లా వేసేసాను.
america లో అదొక జంతువు అంతే, అది ఆవు అనలేదు బర్రె అనలేము.
ఇది పాలు పోసేసాను, చాలు ఈ పాలు. కొంచెం బాగా మరిగిన తర్వాత స్టవ్ తగ్గించేసేసి కొంచెం బెల్లం వేస్తాను. టేస్ట్ అండి ఇంకా సూపర్గా ఉంటుంది.
అల్లం ఎందుకు వేయాలి?
అల్లం వేయలేదు. అల్లం వేస్తే ఒక్కోసారి ఏంటో నాకు నీచు వాసన వేస్తుంది. ఆ వాసన నాకు ఇంకాసేపు భరించలేను, అందుకని అల్లం వేయలే.
డ్రై అల్లం వేసుకోవాలి మనం.
డ్రై జింజర్ వేసుకోవాలి. లేదు ఇప్పుడు డ్రై జింజర్ లేదు, ఇప్పుడు డ్రై జింజర్ వేస్తాం, తర్వాత తెచ్చి వేస్తాము మేము.
తేవాలి.
ఇప్పుడు ఇది తాగేసి ఇంకా నైట్ డిన్నర్కి చూసుకోవాలి ఏం తినాలా అని. అది అండి. ఇప్పుడు tea టైం కాదు కానీ ఆ tea తాగితే కానీ వెనక మళ్ళా ముందు పనిలోకి వెళ్ళం అనమాట. ఎందుకంటే అది రొట్టెలు చేసి చపాతీలు చేసుకోవాలి, కూర చేసుకోవాలి. అన్నం తింటలేదు అసలు, రైస్ ఎక్కువ తింటలేం మేము. ఒక కొంచెం 2 స్పూన్లు రైసు, ఓ 2 చపాతీలు మార్నింగ్ టైంలో. లేకపోతే గోధుమ అన్నము మార్నింగ్ ఎంప సీడ్సు, అల్సీ సీడ్స్. అల్సీ సీడ్స్ ఏంటంటే గోధుమ అన్నం కొంచెం తింటే మొహం మీద నల్లగా మచ్చలు వస్తాయి. గోధుమ చపాతీ అవన్నీ తింటే, గోధుమ రైస్ తింటే. అల్సీ సీడ్స్ వేస్తే దాని మీద ఈ విటమిన్ ఉంటుంది అందులోను. ఆ ఈ విటమిన్ చర్మానికి ఎటువంటి హాని కలగనివ్వదు అనమాట. అది వేడి వచ్చి కొంతమందికి ఇలా నాకు వస్తాయి బాగా తింటేనే. ఎంప సీడ్స్ వేస్తాము, అది ప్రోటీను. అల్సీ సీడ్స్ వేస్తే అది మొహం మీద ఇలా మచ్చలు రావు, నల్ల మచ్చలు, ఇక్కడ ఇట్లా నల్ల మచ్చలు రావు అనమాట అది. అందుకని గోధుమ రవ్వ కడిగేసి శుభ్రంగా అందులో అల్సీ సీడ్స్ అండ్ ఎంప సీడ్స్ వేసి ఉడకబెట్టేసి దాంట్లో కొంచెం అనపోసేసి తినేస్తాం అనమాట. అట్లాగే అది మా ఫుడ్. రైస్ అసలు చాలా చాలా ఒక 2 స్పూన్స్ రైస్. మొన్న విజయదశమి రోజు నేను పులిహోర చేశానండి. ఒక హాఫ్ గ్లాసు, నేను ఇంత గ్లాస్ ఉంటుంది దీంతో, ఇగో ఈ గ్లాసులో హాఫ్ గ్లాసు బియ్యానికి నేను పులిహోర చేశాను. నేనేనా ఈ పులిహోర చేసింది అనుకున్నా నేను. అది హాఫ్ గ్లాసు ఎవ్వరూ తింటారు ఆ రైస్ అసలు. వింటర్ స్టార్ట్ అయింది మాకు, అందుకని. ఇగో ఈ tea అవుతుంది, మీకు చూపించేసేసి ఇంకా నా వీడియో ఎండ్ చేస్తాను. Thank you అండి.
Thank you.
అందరూ బాగున్నారు కదా, మేము కూడా బాగున్నాం చాలా. Enjoy.
Super super enjoy.
Always.
ఎట్లా బాగున్నా బాగాలేకపోయినా, ఏం చేసినా ఏం చేయకపోయినా, కూర్చున్నా నిలబడ్డా, don't forget to enjoy. Enjoy అంతే.
Enjoy.